సంచలనాలు సృష్టిస్తున్న బొప్పాయి ఆకు రసం. ఆ ఆకు రసం తాగితే ఏం జరుగుతుందో తెలుసా? సంచలనాలు సృష్టిస్తున్న బొప్పాయి ఆకు రసం. అవును, మీరు విన్నది నిజమే. మనం సాధారణంగా బొప్పాయి పండును తింటాం. కానీ ఈ పండు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఈ బొప్పాయి ఆకులతో ఏంటి లాభాలు అనుకుంటున్నారా? అయితే మీరే చూడండి. ఈ మధ్యకాలంలో డెంగ్యూ జ్వరం తీవ్రంగా బాధిస్తుంది. కొంతమంది చనిపోతుండగా మరికొంతమంది తీవ్ర అనారోగ్యం పాలవుతున్నారు. ఈ జ్వరం వచ్చిన వారి పరిస్థితి దారుణంగా ఉంటుంది. తీవ్రమైన జ్వరం, తలనొప్పి, కీళ్ల నొప్పులు, చర్మంపై దద్దుర్లు వంటి లక్షణాలతో ఒకచోట కూర్చొని ఉండలేరు, నిల్చొని ఉండలేరు. కేవలం మంచానికి పరిమితం కావాల్సి ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ ఇది మరింత తీవ్రతరమై ప్రాణానికి ప్రమాదం కలిగిస్తుంది. డెంగ్యూ వచ్చిన వారిలోని రక్తంలో platelets సంఖ్య బాగా తగ్గి ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. సాధారణ వ్యక్తుల్లో platelets సంఖ్య ఒకటిన్నర లక్షల నుంచి నాలుగున్నర లక్షల మధ్య ఉండగా డెంగ్యూ వచ్చిన వారిలో ప్లేట్లెట్ల సంఖ్య ఒకటి పాయింట్ ఐదు లక్షల కంటే తగ్గుతుంది. గంటలు గడుస్తున్న కొద్దీ ఇవి మరింత క్షీణించి వేల సంఖ్యకు పడిపోయి రోగిని తీవ్ర అనారోగ్య పరిస్థితికి గురిచేస్తాయి. వీటిని పెంచడం కోసం డాక్టర్లు కొన్ని మందులు, విటమిన్లు, సప్లిమెంట్లు ఇస్తూ ఉంటారు. రోగి కొద్దిగా కోలుకున్న తరువాత డిశ్చార్జ్ చేస్తారు. కానీ కొన్ని రోజుల వరకు వారు మందులను సక్రమంగా తీసుకోవాల్సిందే, సరైన ఆహారము తినాల్సిందే. లేదంటే రోగం మళ్లీ తిరగబెట్టేందుకు అవకాశం ఉంటుంది. అయితే అలాంటి వారు మేం చెప్పిన ఈ చిట్కాను ప్లేట్లెట్ల సంఖ్యను త్వరగా పెంచుకునేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా డెంగ్యూ వ్యాధి కూడా తగ్గుముఖం పడుతుంది. ఇంతకీ ఆ మందు తయారయ్యేది బొప్పాయి ఆకులతోనే. బొప్పాయి పండు ఆకులతో తయారు చేసిన ఓ మిశ్రమాన్ని సేవించడం వల్ల ప్లేట్లెట్ల సంఖ్య బాగా పెంచుకోవచ్చు. ఆ మిశ్రమాన్ని ఎలా తయారు చేయాలి అంటే కొన్ని బొప్పాయి ఆకులను తీసుకొని శుభ్రంగా కడగాలి. వాటిని మిక్సీలో వేసి దాంతోపాటు ఒక గ్లాసు గోరువెచ్చని నీరు, ఒక టీ స్పూన్ నిమ్మరసం, చిటికెడు పసుపులను కూడా వేయాలి. అనంతరం అన్ని పదార్థాలను బాగా మిక్సీ పట్టాలి. అప్పుడు వచ్చే ఆ ద్రవాన్ని వడకట్టి దానికి కొంత తేనె కలిపి నిత్యం రెండు పూటలా తీసుకోవాలి. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్తో పాటు ఈ మిశ్రమాన్ని కూడా తీసుకోవాలి. అప్పుడే గుణం కనిపిస్తుంది. దీంతో ప్లేట్లెట్ల సంఖ్య వేగంగా పెరగడమే కాదు, త్వరగా వ్యాధి నుంచి కోలుకుంటారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.